గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదా వెంకటేశ్వరరావు సుగాలి ప్రీతి తల్లి గురించి ఏ విధంగా మాట్లాడతాడో ఒకసారి విందాం.
అనే ఆమె వచ్చి మళ్ళా ఏ పవన్ కళ్యాణ్ గారి మీద ఎలిగేషన్ చేస్తాం. అసలు నువ్వు ఎస్సీనే కాదంట. నువ్వు పవన్ కళ్యాణ్ గారు గొంతెత్తి మాట్లాడిన తర్వాత నీకు డబ్బులు వచ్చేదానికి ఆహా ఓహా అనుకుంటూ ఆ డబ్బులు మొత్తం తీసుకున్నావు. ఆ రోజు నీకు కూతురు జరిగిన అన్యాయం గుర్తురాలా నీకు? డబ్బులన్నీ తీసుకుని అనుభవించిన తర్వాత నీ మొగుడు ఉద్యోగం కూడా వచ్చిన తర్వాత ఇవన్నీ గుర్తొచ్చింది మళ్ళీ నీకు. నువ్వు ఓటేసింది ఎవరో నీ కులానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ పార్టీకి. నువ్వు అడ్డు పెట్టుకునేది ఎవరో నీ మొగుడు కులాన్ని అడ్డు పెట్టుకుంటావు. నువ్వు ఏదో పెద్ద సత్యసుందరంలాగా వచ్చి మళ్ళా జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ నాయకుడి గురించి మాట్లాడతాను. ఆడ మనిషి అయిపోయి కాస్త ఎక్కువ మాట్లాడతాను. నీకు నిజంగా నీ కూతురు మీద ప్రేమ ఉంటే, నీ కూతురికి అన్యాయం జరిగింది అనుకుంటే, గవర్నమెంట్ ఇచ్చిన 5 ఎకరాలు గవర్నమెంట్ దానం తెచ్చి 5 సెంట్లు తీసుకున్నావు, గవర్నమెంట్ వెనక్కి నీ మొగుడు ఉద్యోగం మళ్ళీ వెనక్కి. అప్పుడు మాట్లాడేటువంటి మీద డబ్బులు ఓట్ల కోసం రోడ్డు మీదకి వచ్చే నువ్వు జనసేన పార్టీ గురించి మాట్లాడేటటువంటి సాహసం చేయొద్దు చేస్తున్నావు. గుర్తుపెట్టుకో చెప్తున్నా, ఇంతటితో ఊరుకుంటే పద్ధతిగా ఉంటది నీకు. లేని పక్షంలో ఏం చేయాలో ఆ రకంగా జనసేన పార్టీ శ్రేణులు అన్నిటికీ సిద్ధమే.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మంది.
పార్టీ అధికారం రాకముందు సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాం, పార్టీ అధికారం రాగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిదే అని మాట్లాడిన పవన్ కళ్యాణ్, జనసేన నాయకులు సుగాలి ప్రీతి తల్లిని బెదిరిస్తారా? కడుపు అన్నం తిన్నావు వెంకటేశ్వరరావు, నువ్వు కడుపు అన్నం తిన్నావు, గడ్డి తిన్నావు నువ్వేమన్నా? ఏమన్నా సిగ్గు శరం ఉందా నీకు? నువ్వెలా జిల్లా అధ్యక్షుడు నువ్వు? అరే పిల్లలకి తండ్రి కులం వస్తుందా, తల్లి కులం వస్తుందా? ఆ జ్ఞానం కూడా నీకు లేదా? 2017లో జరిగితే ఆ కేసు, తెలుగుదేశం పార్టీ జరిగితే ఆ కేసు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తున్నారే, కనీసం బుద్ధి ఉందా మీకు? అరే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి న్యాయం చేశాడు, ఇళ్ళ స్థలం ఇచ్చాడు, పొలం ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, మీరేం చేశారా? అవును బెదిరిస్తారా మీరు? ఏం పీకుతావు నువ్వు? ఆమెను ఏం పీకుతావు నువ్వు? ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళ దగ్గర పెట్టుకో ఒళ్ళు నోరు. నీ మొగుడు నీ మొగుడు అంటా ఉన్నా, సిగ్గుందా నీకు? జాగ్రత్తగా మారుతుంది నేర్చుకో, జాగ్రత్తగా మారుతుంది నేర్చుకో. ఎస్సీ ఎస్టీల గురించి జాగ్రత్తగా మారుతుంది నేర్చుకో. ఎక్కువ తక్కువగా మాట్లాడితే పద్ధతి ఉండదు, హెచ్చరిస్తా ఉన్నా నిన్ను. జై హింద్, జై జగన్.